హాయ్ అండి, ఈరోజు వచ్చేసి నేను పెద్దవాళ్ళ బ్లౌజు అలాగే క్రాస్ కటింగు మళ్ళీ ప్లస్ ఇందులోనే పైపింగ్ అనేది పెద్దవాళ్ళకి ఎలా వేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ఇది పోచంపల్లి శారీ అండి. ఇక్కడ బ్లౌజ్ అనేది డిజైన్ అనేది ఇట్లా అడ్డంలో వస్తుంది మనకి. ఈ అడ్డంలో అంటే శారీ ఎలా ఉందో బ్లౌజ్ కూడా అలాగే వస్తుంది కాబట్టి మనం కూడా ఇలాగే కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలా మనము లైనింగ్ మెయిన్ క్లాత్ రెండు జాయిన్ చేసుకోవాలండి. ఫస్ట్ ఎవరికైనా సరే, ఫస్ట్ పెద్దవాళ్ళకైనా మనకైనా ఎవరికైనా ఎంగేజ్ అంటే ఇప్పుడు ఓల్డ్ ఏజ్ అయినా ఎంగేజ్ అయినా ఎవరికైనా సరే అండి, ఫస్ట్ అయితే లైనింగ్ జాయిన్ చేసుకోవాలి ఖచ్చితంగా. చూసారు కదా, ఇక్కడ కుట్టు లాగినట్టు వస్తుందండి. నేను అదే సెట్ చేస్తున్నాను. ఇక్కడ బాబిన అనేది లూజ్ కుట్టు వచ్చేసింది. ఇలా కుట్టు మొత్తం వేసుకుంటూ కుట్టుకోవాలండి. ఇక్కడ పైపింగ్ వేయమన్నారు వీళ్ళు, ఏజే కానీ పెద్ద ఏజ్ వాళ్ళే కానీ వాళ్ళకి పైపింగ్ వేసుకోవాలనిపిస్తుందంట. కాబట్టి నీట్గా ఉంటుంది బ్లౌజు అలా వేస్తే అని అడుగుతున్నారు. నేను ఇక్కడ పైపింగ్ వేస్తున్నాను కానీ థ్రెడ్ కాకుండా నార్మల్గా క్లాత్తోని ఎలా వేసుకోవాలో సింపుల్గా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ థ్రెడ్ వేస్తే అంత బాగుండదు పెద్దవాళ్ళకైతే నాకు తెలిసినంత వరకు. కాబట్టి నేను ఇలా క్లాత్తోని ఎలా వేసుకోవాలో సింపుల్గా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు బ్లౌజ్ అంతా బ్యాక్ పార్ట్ అంతా ఇలా జాయిన్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసుకోవాలండి. ఇక్కడ నెక్ వచ్చేసి అన్నీ డీప్ నెక్ కాదండి, చాలా తక్కువ నెక్ అనేది కూడా, ఎందుకంటే ఏజ్ పెద్ద కాబట్టి ఇలానే ఉంటుంది. వాళ్ళైతే డీప్ అనేది పెట్టుకోరు కదా నెక్ అనేది. కాకపోతే ఏంటంటే అందరికి చూసి ఆమెకి అలా అనిపిస్తుంది, పైపింగ్ వేస్తే నీట్గా ఉంటుంది బ్లౌజులు అనేది. కాబట్టి నాకు పైపింగ్ వేయి హెమ్మింగ్ చేయకుండా అని అడిగింది. అలాగని ఈ వీడియో మీకోసం నేను చూపిస్తున్నాను చూడండి. ఎవరికైనా వేసుకోవాలనిపిస్తుంది కానీ థ్రెడ్ అనేది అందరికీ వేస్తే బాగుండదండి. ఎవరికి వేయాలో ఎవరికి వేయకూడదో అందుకే కాబట్టి ఇక్కడ చెప్తున్నాను. పెద్దవాళ్ళకైతే థ్రెడ్ వేయకూడదు నాకు తెలిసినంత వరకు. అంటే ఒక ఫిఫ్టీ ఫైవ్ అట్లా సిక్స్టీ వరకు ఉన్న వాళ్ళకి వేయకపోవడమే మంచిదని నా అభిప్రాయం. ఇలా డాట్స్ అనేది కంప్లీట్గా పెట్టుకోవాలండి. షోల్డర్ నుంచి నడుము నడుము వరకు ఇలా కరెక్ట్గా చూసుకొని ఇలా పెట్టేసుకోవాలి. అలాగే మనం నడుము పట్టి వేసుకోవాలి. యాజ్ it is అంతా ఒకటే సేమ్ ఉంటాయండి వీళ్ళకు కూడా బ్లౌజులు అనేటివి. అంటే బ్లౌజుకు అనేది అన్నిటికీ సేమ్, నడుము పట్టి షేప్ పట్టి అంతా ఒకటే. కాకపోతే ఇక్కడ కాకపోతే ఇక్కడ మనకి నేను ఏం చెప్తున్నానంటే థ్రెడ్ అనేది లేకుండా ఇలా వేసుకోవచ్చు అని ఇక్కడ చూపిస్తున్నాను ఈరోజు వచ్చేసి. అలాగే క్రాస్ కటింగ్ అండి.
వాళ్ళకి అసలు ఇష్టం ఉండదు. ఈ బ్లౌజ్ వాళ్ళకి స్ట్రైట్ కట్ అంటే ఇష్టం ఉండదు, క్రాస్ కటింగే పెట్ పెట్టించుకుంటారు ఎప్పుడైనా. అలాగనే ఈ బ్లౌజ్ కూడా అంతే, క్రాస్ కటింగే కట్ చేశాను. ఇలా నడుము పట్టి ఇలా వేసుకోవాలండి. అంచు వచ్చింది తీసుకొని, రాకపోతే ఇక్కడ అంచు అనేది కుట్టుకొని వేసుకోవచ్చు. ఇక్కడ అంచు వచ్చింది కాబట్టి యాజ్ it ఈస్గా మనము పీసులు అనేది జాయింట్ చేసుకొని ఈ విధంగా కుట్టేసుకోవాలి. ఈ విధంగా ఒక స్టిచ్ వేసేసుకోవాలి. చాలా సింపుల్ ఫ్రెండ్స్, పెద్దవాళ్ళ బ్లౌజ్ అంటే కుట్టడము. డీప్ నెక్ అయితే ప్రాబ్లం అవుతుంది కదా, ఇలా భుజాలు అనేటివి కూడా జారవు. ఇలా అయితే ఇలా మనం నెక్ అనేది చిన్నగా ఉంటుంది కాబట్టి భుజాలు అనేటివి కూడా జారవు. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా తీసుకొని ఇక్కడ ఆపోజిట్లో వేసుకోవాలి. ఇటు సైడ్ అటు సైడ్ వేసేసుకొని ఇలా కుట్ట అయితే వేసుకోవాలి. ఇలా మొత్తం కుట్ట అనేది వేసేసుకోవాలి. చాలా సింపుల్గా. ఇలా క్లాత్ కూడా కాట అంటే మనం పోచంపల్లి క్లాత్ అంటే అసలు సిల్కీగా ఉండదు కదా, జారదు. కాబట్టి మనం ఈజీగా కుట్టుకోవచ్చు అండి ఇలాంటి క్లాత్లు వచ్చినప్పుడు అయితే. ఇలా నెక్ అంతా నీట్గా కట్ చేసుకోవాలి. నెక్ చుట్టూ అంతా పార్ట్ చుట్టూ ఉన్నదంతా కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకుంటేనే నీట్గా ఉంటుందండి. మనము ఎప్పుడైనా కుట్టేటప్పుడు మనకి నీట్గా అనిపిస్తుంది, ఇంట్రెస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇంకో పార్ట్ అయితే తీసుకొని ఇలా కుట్టేసుకోవాలి. ఇక్కడ నేను డాట్స్ కూడా ఎలా వేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఈ బ్లౌజ్ వాళ్ళకి చెస్ట్ ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్, కాబట్టి డాట్స్ అనేది కూడా నేను ఎలా తీసుకోవాలో చూపిస్తాను. అంటే కొంత కొంతమందికి ఏజ్ అయినా సరే కానీ షేప్ అనేది కరెక్ట్గా ఉండాలని కోరుకుంటారు చాలా వరకు. అట్లా అణిగినట్టు ఉండకుండా నీట్గా షేప్ అనేది అవుపేయడానికి ఇట్లా నీట్గా ఉండాలని అంటారు. ఈ బ్లౌజ్ వాళ్ళు కూడా అంతే, షేప్ అనేది కరెక్ట్గా రావాలని అంటది ఎప్పుడైనా. కాబట్టి నేను చూపిస్తున్నాను చూడండి. ఈ క్రాస్ కటింగ్ అంటే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇవి డిజైన్ అనేది ఇలా క్రాస్గా వస్తుంది మనం కుట్టినప్పుడు. స్ట్రైట్ కటింగ్ అంటే ఇలా స్ట్రైట్గా వస్తుంది, అదే చెప్తున్నాను ఇంతకుముందు నేను. చూసారు కదా, ఇక్కడ స్ట్రైట్గా షోల్డర్ నుంచి పట్టుకుంటే ఈ విధంగా వస్తుంది కదా. ఇక్కడ వెడల్పే తీసుకున్నానండి, ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు వెడల్పుతోనైతే ఎక్కువ తీసుకున్నాను నేను, ఎందుకంటే చెస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి. ఇలా డాట్స్ వేస్తేనే పెద్దవారికైనా సరే బాగుంటుంది. ఇలా స్ట్రైట్గా నేను కుట్టు ఎందుకు వేయట్లేదంటే ఇక్కడ కాటన్ కదా, జారట్లేదు కాబట్టి నేనైతే కుట్టు వేసుకోలేదు. ముందు జాయింట్ కుట్టు వేస్తాను కదా ఎప్పుడైనా, అది వేయలేదు.
ఇలా డాట్స్ అయితే త్రీ పెట్టే పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు కంప్లీట్గా ఒక పార్ట్ అయితే అయిపోయింది. ఇంకో పార్ట్ కూడా అంతే యాజ్ it is ఇలానే తీసుకోవాలి. డాట్ అనేది పెద్దగా వేసుకోవాలి. కింద మెయిన్ డాట్ అనేది చెస్ట్ ఉన్న వాళ్ళకైతే ఇలా వేసుకోవాలండి. అదే ఏజ్ వాళ్ళైనా సరే చెస్ట్ లేదనుకోండి ఇలా తీసుకోకూడదు. చెస్ట్ ఉంది కాబట్టి నేను ఇలా తీసుకుంటున్నాను. అంటే తేడా ఉంటుందండి చెస్ట్ ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి డాట్స్ అనేది ఒకేలాగా ఉండవు. చూసారు కదా, షేప్ అనేది ఇలా వస్తుంది ఇలా తీసుకుంటే. ఇప్పుడు షేప్ పట్టీలు అనేది మనం కుట్టుకోవాలండి. చెప్పాను కదా, ఒకటి మన సైడు ఒకటి అపోజిట్ల సైడ్ వేసుకుంటే మనకి షేప్ పట్టీ అనేది కరెక్ట్గా వస్తుందండి. డాట్స్ అనేటి మనము బాడీ షేప్ని బట్టి పెట్టుకోవాలండి ఎప్పుడైనా. అలా పెట్టుకుంటేనే మనకి మన బ్లౌజ్ని బట్టి పెట్టుకుంటేనే డాట్స్ అనేటివి బ్లౌజ్ అనేది సెట్ అవుతుంది, లేకపోతే సెట్ కాదండి. మెయిన్ మనకు వచ్చేసి డాట్ దగ్గరనే బ్లౌజ్ అనేది చాలా పర్ఫెక్ట్గా కుదరాలి. కుదరకపోతే బ్లౌజ్ అనేది కూడా సెట్ కాదు అసలు. ఇలా రెండు షేప్ పట్టీలు కరెక్ట్గా కుట్టుకొని ఎక్స్ట్రా వస్తే క్లాత్ అనేది ఇట్లా నీట్గా కట్ చేసుకొని ఇప్పుడు జాయింట్ చేసుకుందాము. ఇప్పుడు ఇలా కుట్టేసుకోవాలండి. ఇక్కడ మనకి షేప్ పట్టి లోడింగ్ కూడా చేస్తారండి, అది చూపిస్తాను నేను నెక్స్ట్ వీడియోలో. ఎలా చేస్తారు ఎలా వేసుకుంటారు అనేది చూపిస్తాను చూడండి నెక్స్ట్ వీడియోలో. ఇప్పుడైతే నార్మల్గా కుట్టేస్తున్నాను నేను. ఇలా మీదంగా మళ్ళీ ఒక స్టిచ్ వేసుకుంటూ రావాలండి. చూసారు కదా, బాగా వచ్చేసింది షేప్ అనేది నీట్గా వచ్చేసింది. చూసారు కదా, ఇలా వస్తుంది. అలాగే షేపు ఇట్లా కరెక్ట్గా అంటే చెస్ట్ లేని వాళ్ళకి చెస్ట్ లేని వాళ్ళకి షేప్ పట్టి అనేది పెద్దగా తీసుకోవాలండి. చెస్ట్ ఉన్న వాళ్ళకి షేప్ పట్టి అనేది చిన్నగా తీసుకోవాలి. అది కూడా మెయిన్ వచ్చేసి మనకి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే చెస్ట్ ఉన్న వాళ్ళకి తక్కువగా తీసుకుంటేనే చెస్ట్ అనేది కరెక్ట్గా కరెక్ట్గా కూర్చుంటుంది. లేని వాళ్ళకి మనం పెద్దగా తీసుకుంటేనే వాళ్ళకి కూడా షేప్ అనేది కరెక్ట్గా కూర్చుంటుంది. చూసారు కదా, ఇక్కడ నీట్గా వచ్చేసింది మనకి ఫ్రంట్ పార్ట్ అనేది. ఇప్పుడు హుక్స్ పట్టి కాజా పట్టి వేసుకోవాలండి. ఇందులో మనం గల్లా కట్ చేసుకుంటాం కదా బ్యాక్ నెక్, అందులోనే వచ్చేస్తాయి మనకి. హుక్స్ పట్టి కాజా పట్టి రెండు అందులోనే వచ్చేస్తాయి. చూసారు కదా, మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి మీది నుండి. ఇప్పుడు ఈ పట్టి అనేది ఇలా ఫోల్డింగ్ చేసుకొని పెట్టుకోవాలి చూడండి.
ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలండి మనము. అంటే లైనింగ్ అనేది బయటికి రాకుండా నీట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఒక రఫ్ ఇంచి కింద ఇలా వేసుకుంటూ రావాలి కరెక్ట్గా. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి నెక్ అనేది. ఇప్పుడు కాజా పట్టి, కాజా పట్టికి లైనింగ్ ఉంటుంది కదా నెక్ పీస్, అదే తీసుకొని ఈ విధంగా వేసుకోవాలండి. నాకు తెలిసినంత వరకు కూడా రెండు టూ టైప్స్ ఉంటాయి కాజా పట్టి వేసుకోవడం, కానీ నాకు ఇదే బెస్ట్ అనిపిస్తుంది అండి. నేను అది కూడా చూపిస్తాను, కానీ నాకైతే ఇదే ఈజీగా నీట్గా వస్తుంది. ఇప్పుడు మనం లోపలికి ఫోల్డింగ్ చేసాం కదా, ఇలా ఇలా కుట్టినప్పుడు మళ్ళీ ఇంకో టైప్ కుట్టినప్పుడు ఏమవుతుందంటే పైనంగా వస్తుంది ఫోల్డింగు. దీనికి దానికి అంతే తేడా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో అది కూడా. ఇప్పుడు కాజా పట్టి ఉక్స్ పట్టి రెండు కంప్లీట్గా అయిపోయాయి కదా, రెండు చూసుకోవాలి మనం. ఉక్స్ పట్టి అంటే సైజ్ బ్లౌజ్ తీసుకొని ఉక్స్ పట్టి లే ఎట్లా ఉంది, ఎంత ఉంది, కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకొని అప్పుడు కాజా పట్టి కూడా సైజ్ చూసుకొని రెండు సమానం ఉంటే జాయిన్ చేసుకోవడమే, లేదంటే కొంచెం కట్ చేసుకోవాలి ఎక్స్ట్రా ఉన్నది. ఇక్కడ కొంచెం అయితే ఉందండి ఉక్స్ పట్టి, అంటే కొంచెం లైట్గా ఉంది, ఇక్కడనే కట్ చేస్తాను నేను. ఇలా కట్ చేసుకొని నీట్గా చూసుకోవాలి. ఇప్పుడు కాజా పట్టి కూడా చూసుకోవాలి. ఈ రెండు చూసుకొని ఈ రెండు ఇలా ఈ విధంగా చూసుకుంటే మనకు కరెక్ట్గా వచ్చేసింది కదా, ఎక్కడ ఎక్కువ లేదు కాబట్టి ఇప్పుడు జాయిన్ చేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ తీసుకొని ఈ విధంగానైతే మనము డౌన్ చేస్తున్నాం చూడండి నెక్ అనేది ఇలా డౌన్, షోల్డర్ అనేది ఇలా డౌన్ చేసుకుంటే మనకి భుజాలు అనేటివి జారాయండి అసలు ఎవరికైనా సరే. ఇంకా చెస్ట్ ఉన్న వాళ్ళకైతే కొంచెం కట్ చేయాల్సిందే కంపల్సరీ. ఇలా జాయింట్ చేసుకోవాలండి. ఇక్కడ డబల్ స్టిచ్ అయితే వేసుకోవాలి షోల్డర్ దగ్గర జాయింట్ చేసేటప్పుడు. ఇలా జాయింట్ చేసుకొని ఇప్పుడు హ్యాండ్స్ అయితే కుట్టుకుందామండి. హ్యాండ్స్ జాయింట్ చేసుకొని ఆ తర్వాత బాడీ పార్ట్కి అయితే జాయింట్ చేసుకుందాము. Main lining, main piece lining రెండు ఇలా జాయింట్ చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి ఇలా పెట్టేసుకొని నీట్గా కుట్టు కుట్టు రావాలి. పెద్ద కుట్టు అనేది పెట్టేసుకొని ఇలా నీట్గా కుట్టుకుంటూ రావాలి. నేను పెద్ద కుట్టు పెట్టినప్పుడల్లా ఇక్కడ సెట్ చేసుకుంటానండి. అంటే కుట్టు అనేది ఫోర్ మెంబర్ మీద పెడతాను. ఇక్కడ లూజ్ చేస్తాను. ఇక్కడ లూజ్ చేయకపోతే మనకి పట్టేసినట్టుగా వస్తుంది.
ఈ నిడిల్ పైన ఉంటుంది కదా మనకు స్ప్రింగ్ లాగా, అది ఎక్కువ తక్కువ చేసుకునే ఛాన్స్ ఉంటుంది మనకి. కాబట్టి నీట్గా వస్తుంది ఇలా ముడతలు అనేది రాకుండా. లేకుంటే మనం అది సెట్ చేయలేదనుకోండి పట్టేసినట్టుగా ఉంటుంది, నీట్గా రాదు. ఇక్కడ సమానం ఉందా లేదా కరెక్ట్గా మనకి సెంటర్ పాయింట్ చూసుకొని అక్కడ ఒక టక్స్ అయితే ఇచ్చుకోవాలండి. అలా టక్స్ ఇస్తే మనకి ఐడియా ఉంటుంది సెంటర్ అని. ఇలా కరెక్ట్గా హ్యాండ్ అనేది కుట్టుకోవాలి రెండు. ఇలా కుట్టు అనేది వేసుకోవాలి రెండు. టూ హ్యాండ్స్ పర్ఫెక్ట్గా కుట్టుకుంటే మనకి జాయిన్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుందండి. రెండు ఒకసారి కుట్టుకోవాలి. ఒకటి కుట్టుకున్న తర్వాత మళ్ళీ జాయిన్ చేసుకోవడం అలాంటివి ఉండవద్దు. ఒకటేసారి కుట్టేసుకుంటే మనకి పైన అయిపోతుంది కంప్లీట్గా. ఇక్కడ చూసారు కదా, ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఇలాంటి క్లా ఇట్లా వచ్చిందనుకోండి డిజైన్ అనేది, అంటే శారీలో క్లాత్ ఇలా వస్తే ఇది లెఫ్ట్ సైడ్ వేసుకోవాలండి ఎప్పుడైనా. ఇలా లెఫ్ట్ సైడ్ వేసుకుంటే మనకి అవుపియకుండా ఉంటుంది. రైట్ సైడ్ వేసుకుంటే ఓసారి అవుపించే ఛాన్సెస్ ఉంటాయి జాయింట్లో. కాబట్టి లెఫ్ట్ సైడ్ వేసుకోవాలి ఎప్పుడైనా మనము. ఇలా వస్తే శారీలో క్లాత్ కొంచెం బ్లౌజ్లోకి వచ్చినప్పుడు హ్యాండ్లోకి ఇట్లా వేసుకోవాలన్నట్టు. ఇక్కడ సరిపోకపోతే హ్యాండ్స్కి అనేది లైనింగ్ యాడ్ చేసుకోవాలని చూపిస్తున్నాను. ఇక్కడ ఇక్కడ చిన్న పీసులు తీసుకొని ఈ విధంగానైతే వేసుకోవాలండి. చిన్న పీసులే పడతాయి ఇక్కడ, కాబట్టి ఇలా జాయింట్ చేసుకోవాలి కట్ చేసుకొని నీట్గా. ఇలా వేసుకుంటే సరిపోతాయండి, మనకి ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. కుట్టేటప్పుడు కూడా, కుట్టిన తర్వాత కూడా మనకి ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఎప్పటికైనా ఎలా మనకి కుట్లు ఇప్పినప్పుడు అంటే టైట్ అయ్యి కుట్లు ఇప్పుతారు కదా, అప్పుడు ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఉంటాయండి. ఇవి ఇట్లా వేయకుండే మెయిన్ క్లాత్ మీద కుట్టు పడే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఈ విధంగా అయితే వేసుకోవాలి. ఇక్కడ జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ నేను ఇంతకుముందు చెప్పాను కదా, ఇది లెఫ్ట్ సైడ్ అయితే వేస్తున్నాను. ఇలా జాయింట్ అంటే మనకి కలర్ వచ్చింది ఉంటుంది కదా, ఇక్కడ లోత్ అనేది తీస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ హ్యాండ్ కూడా అంతే లో లోతు తీసుకోవాలండి మనము హాఫ్ ఇంచుతోని. షోల్డర్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచుతోని అయితే డౌన్ చేసుకొని ఇలా చేసుకోవాలి. ఇక్కడ అదే చెప్తున్నాను నేను, లెఫ్ట్ హ్యాండ్కి అయితే నేను చెప్పాను కదా, శారీలో క్లాత్ వచ్చినప్పుడు హ్యాండ్కి ఈ విధంగా అయితే వేసుకుంటే మనకి అవుపియదు, జాయింట్లో వెళ్ళిపోతుంది. అంటే మనకు శారీ సైడ్ ఉంటుంది, అంటే కొంగు సైడ్ ఉంటుంది కాబట్టి మనకి ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. రైట్ హ్యాండ్ వేసుకుంటే అవుపిచ్చే అవుపిచ్చే ఛాన్స్ అయితే ఉంటాయి. ఇలా మొత్తము హ్యాండ్ అనేది నీట్గా కుట్టేసుకోవాలండి.
హ్యాండ్ అనేది అంత నీట్గా కుట్టుకోవాలి. ఇలా టూ హ్యాండ్స్ అయితే ఇలానే జాయింట్ చేసుకోవాలండి. టూ హ్యాండ్స్ అయితే ఇలానే జాయింట్ చేసుకోవాలి నీట్గా, పర్ఫెక్ట్గా. ఇక్కడ చూడండి, కొంచెం లేసినట్టుగా ఉంది కాబట్టి నేను మళ్ళీ అయితే ఒక స్టిచ్ వేస్తున్నాను షోల్డర్ దగ్గర. ఇక్కడ షోల్డర్ దగ్గరనే వేసాను. ఇలా వేసుకుంటే మనకి నీట్గా ఉంటుంది. ఇప్పుడు రైట్ హ్యాండ్ కూడా వేసుకుందాము. ఇలా నీట్గా వస్తుందండి, ఎక్కడ ముడత లేకుండా. ఇప్పుడు రైట్ హ్యాండ్ కూడా అలాగే డా మనకి చంక దగ్గర లోతు తీసుకొని హ్యాండ్ లోతు కూడా తీసుకొని కుట్టుకోవాలి. సెంటర్ అంటే మనకి హ్యాండ్ సెంటరు, షోల్డర్ సెంటర్ ఇక్కడ జాయిన్ ఒకటి దగ్గర పెట్టేసుకొని ఈ విధంగా అయితే కుట్టుకుంటూ రావాలి. మళ్ళీ రివర్స్లో రావాలండి. ఇలా మొత్తం కంప్లీట్గా టూ హ్యాండ్స్ కుట్టుకున్న తర్వాత మనము పైపింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఆ పైపింగ్ ట్రిక్ అనేది చూడండి నేను ఎలా చెప్తానో. నీట్గా కుట్టుకోవచ్చు, మనకి ఎలాంటి టెన్షన్ అవసరం లేదు. కొత్త వారికైనా థ్రెడ్ పైపింగ్ రాదు అని బాధపడాల్సిన పనే ఉండదు. మంచిగా నీట్గా ఉంటుందండి. మనకి థ్రెడ్ వేసినట్టుగానే అనిపిస్తుంది. అసలు థ్రెడ్ లేదంటే ఎవరు నమ్మరు, అలా ఉంటుంది. ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇలా నీట్గా కుట్టుకోవాలి హ్యాండ్స్ అనేది. ఇలా నీట్గా కుట్టేసుకోవాలండి. షోల్డర్ దగ్గర కూడా నీట్గా కుట్టేసుకోవాలి. ఇప్పుడు మనమైతే పైపింగ్ వేసుకుందాం ఫ్రెండ్స్. చాలా బాగుంటుందండి నీట్గా. చూసారు కదా, ఇప్పుడైతే మనం పైపింగ్ క్లాత్ తీసుకున్నాము. ఇది బ్లౌజులో మొత్తం ఇదే కలర్ ఉందండి కాబట్టి నేను ఇది కలర్ తీసుకున్నాను. చెప్పాను కదా ఇంతకుముందుకి నేను సాటిన్ క్లాత్ అని. ఇది మొత్తము ఒక స్ట్రైట్ పీస్ తీసుకున్నాము అంటే స్ట్రైట్గా ఇలాగ క్రాస్ తీసుకొని ఒక పీస్ మొత్తం తీసుకున్నామంటే మనకి సరిపోతుందండి. ఒక హ్యాండ్కి నెక్కు అయితే వచ్చేస్తుంది. ఒక్క హ్యాండ్కి మాత్రమే మనం సపరేట్గా కట్ చేసుకోవాల్సి వస్తుంది. అంత పొడవులో వచ్చేస్తుంది ఈ పీస్ అనేది. ఇక్కడ గాలి వస్తుందండి బాగా, గాలికి క్లాత్ అనేది ఇలా ఎగిరిపోతూ ఉంది. ఇప్పుడు చూసారు కదా, ఇలా నీట్గా కట్ చేసుకొని మనమైతే ఇప్పుడు షైనింగ్ వచ్చే క్లా షైనింగ్ వచ్చేది లోపలికి వే వే పోయేలా అంటే లోపలికి వెళ్ళేలాగా వేసుకోవాలండి. అలా బాగా షైనింగ్ ఉంటే బాగుండదు కదా, కాబట్టి షైనింగ్ అనేది లోపలికి వెళ్ళే విధంగా ఇలా వేసుకోవాలి. ఇలా కుట్టుకుంటూ నీట్గా రావాలండి. మస్తు ఉందండి, అంటే కాంబినేషన్ అయితే సూపర్ సెట్ అయింది రెండింటికి. చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ థ్రెడ్ వేయలేదంటే అసలు నమ్మరు, అంత బాగా ఉంటుంది నీట్గా. ఇలా కుట్టేసుకుంటూ రావాలి. ఇలా మొత్తం కుట్టేసుకున్న తర్వాత ఇక్కడ కట్ చేసుకొని టక్స్ అయితే ఇవ్వాలండి. ఇక్కడ టక్స్ ఇస్తేనే నెక్ చుట్టూ మనకి నీట్గా తిరుగుతుంది, నెక్ అనేది నీట్గా వస్తుంది. మనము ఇలా ఫోల్డింగ్ చేస్తూ ఉంటాం కదా, తర్వాత అలా ఈ టక్స్ ఇవ్వకుంటే అలా తిరగదు, నెక్ అనేది కూడా మనకి పర్ఫెక్ట్గా రాదు. ఇలా నీట్గా టక్స్ ఇచ్చుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడైతే చూపిస్తానండి. ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి మనం నీట్గా, ఇలా సన్నగా వచ్చే విధంగా మనం కరెక్ట్గా పట్టుకొని ఇలానైతే ఫోల్డింగ్ చేసుకొని ఇలా కుట్టు వేసుకుంటూ రావాలండి. అలాగే క్లాత్ పక్క నుండే రావాలండి, మరీ దూరం కాకుండా, మరీ మీదంగా కాకుండా, క్లాత్ మీదంగా కాకుండా ఇట్లా సైడ్ నుంచే జాగ్రత్తగా పట్టుకుంటూ నీట్గా ఒకే మాదిరిగా రావాలి. మళ్ళీ ఒక దగ్గర లావు ఒక దగ్గర సన్నగా వస్తే కూడా అంత నీట్గా ఉండదు చూడడానికి. ఒకే మాదిరిగా రావాలి. అలా రావాలంటే మనం మొత్తం ఇంట్రెస్ట్ మొత్తం బ్లౌజ్ మీదనే పెట్టాలి, నిడిల్ మీదనే ఉండాలండి. మనం ఏం మనం ఎలా కుడుతున్నాం అనేది కొంచెం మిస్ అయినా క్లాత్ మీద వచ్చేస్తుంది, ఇక్కడ సైడ్కి వచ్చేస్తుంది. ఒక దగ్గర లావు ఒక దగ్గర సన్నం వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఇలా నీట్గా క్లాత్ పక్క నుండే రావాలంటే మనము మొత్తం ఇంట్రెస్ట్ అంతా ఇక్కడే పెట్టాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ రావాలండి, ఎక్కడ లావు సన్నం కాకుండా నీట్గా రావాలి. లాగినట్టు పట్టుకోదండి, లాగినట్టు పట్టినా కూడా సాగినట్టు ఇట్లా సాగిపోతుంది క్లాత్ అనేది. కుట్టిన తర్వాత సాగిపోతుంది, గలీజ్గా ఉంటుంది, చూడడానికి కూడా లుక్ ఉండదు. ఇలా మొత్తం కుట్టేసుకుంటూ నీట్గా రావాలండి.
ఇక్కడ రఫ్ ఇవ్వాలి. అయిపోయిన తర్వాత చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో చూడండి. మనకు థ్రెడ్ వేయాల్సిన పనే లేదు, అంత బాగా వచ్చింది. ఇక్కడ మళ్ళీ ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా కుట్టుకుంటూ రావాలి. మనకి నీట్గా కుట్టుకోలేదంటే పోగులు అనేటివి బయటకు వచ్చేసి బ్లౌజ్ అనేది నీట్గా ఉండదు చూడనీకి కూడా. ఇలానైతే నీట్గా కుట్టుకోవాలి. ఎడ్జుకు రావాలండి కుట్టు అనేది. కుట్టు అనేది ఎడ్జుకు వస్తేనే మనకి చూడనీకి బాగుంటుంది. ఈ మధ్యలోకి వేస్తే కూడా పోగులు అనేటివి లాస్ట్లో లేసి బ్లౌజ్ అనేది అలా ఉండదు చూడడానికి నీట్గా. ఇలా మొత్తం కుట్టేసుకుంటూ రావాలండి. టైం పడుతుంది కానీ నీట్గా ఉంటుంది బ్లౌజ్ అనేది. మీరు టైం కేటాయించినా సరే మనకు పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ రావాలంటే మనకి ఓపిక ఉండాలండి. ఖచ్చితంగా ఓపిక ఉంటేనే మనకి అది సాధ్యమవుతుంది. ఇలా కుట్టు వేసుకుంటూ రావాలి. ఇది కొత్త వారికి మాత్రం చెప్తున్నానండి నేను, అందరికీ కాదు. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి అంటే తొందరగా అయిపోవాలనిపిస్తుంటుంది. నీట్గా రానికి మరి టైం పడుతుంది కదా, తొందరగా కాదు కదా. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. థ్రెడ్ వేసిన అట్లాగే వస్తుందండి, థ్రెడ్ వేసినట్టుగానే ఉంటుంది, కానీ అంత బాగా వస్తుంది చూడండి. ఇక్కడ హ్యాండ్ కూడా ఒక హ్యాండ్కి అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇంకో హ్యాండ్కి అయితే మనం కట్ చేసుకోవాలి. చాలా నీట్గా ఉందండి కుట్టిన తర్వాత బ్లౌజ్ అనేది. పైపింగ్ వేసిన తర్వాత చాలా లుక్ వచ్చింది. ఇలా కుట్టు వేసుకుంటూ రావాలి నీట్గా. ఇలా ఒకే మాదిరిగా రావాలండి. మనము పైపింగ్ ఇట్లా వేసేటప్పుడు లాగొద్దు అసలు క్లాత్ అనేది, లాగకుంటేనే నీట్గా వస్తుంది. ఇప్పుడు చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు అలాగే ఫోల్డింగ్ చేయాలి, మళ్ళీ ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టుకుంటూ రావాలి. ఇక్కడ సాటిన్ కాబట్టి పోగులు లేస్తాయండి బాగా. ఆ పోగులు అనేది లేకుండా లేవకుండా నీట్గా ఇలా అనుకుంటూ రావాలి. కానీ క్లాత్ అయితే కొంచెం కూడా మనకి ఖరాబ్ కాదండి పైపింగ్ వేస్తే అసలు ఏ మాత్రము. మనం కొనుక్కొచ్చిన క్లాత్ లాగానే, అంటే మనం ఇక్కడ కొనుక్కొస్తాం కదా అవి కాకుండా, ఆ క్లాత్స్ కాకుండా, పైపింగ్ క్లాత్లు కాకుండా ఈ నార్మల్ క్లాత్లు అంటే ఎవ్వరు నమ్మరు, అంత బాగా వస్తాయి నీట్గా.
ఇక్కడైతే మనకి ఫ్రంట్ పార్ట్ కొంచెం ఎక్స్ట్రా వచ్చింది కాబట్టి ఇలా డాట్ వేసుకోవాలండి. వచ్చినప్పుడు ఫ్రంట్ పార్ట్ మనకి ఎక్కువగా వచ్చినప్పుడు ఇలా డాట్స్ అయితే వేసుకోవాలి. ఒక డాట్ అయితే వేసుకోవాలి చంక నుంచి కిందికి. ఇక్కడ ఇంకా జాయింట్ అనేది చేస్తాం చూడండి. నేను ఇలా కరెక్ట్గా హ్యాండ్ పొడవు చూసుకొని హ్యాండ్ లూజ్ ఎంతవరకు అవుతుందో అంతవరకు ఇలా పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఇలా మొత్తం మనమైతే చంక నుంచి ఇలా మార్క్ చేసుకోవాలండి. ఇలా మార్క్ చేసుకొని మనం చంక వరకు అయితే ఇలా కుట్టుకుంటూ రావాలి. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ స్టాప్ చేసి ఇక్కడ హుక్స్ పట్టి హుక్స్ పట్టి మనకి నడుము నడుము ఎంత ఉందో చూసుకోవాలి. హుక్స్ పట్టి అయితే హుక్స్ పట్టియే చూసుకొని ఇలా మార్క్ అయితే పెట్టుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి నడుము ఇలా ఫోల్డింగ్ చేసుకొని మనము నడుము ఇలా సైజ్ బ్లౌజ్ కూడా ఇదే విధంగా ఫోల్డింగ్ చేసుకొని చూసుకోవాలి. ఎంతవరకు అవుతుందో అంతవరకు ఇలా పెట్టేసుకొని కింద కూడా ఒక మార్క్ అయితే చేసుకోవాలి. అలాగే ఇప్పుడు జాయింట్ చేసుకోవాలి. ఇలా నీట్గా అనుకుంటూ జాయింట్ అయితే చేసుకోవాలండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత నీట్గా వచ్చిందో బ్లౌజ్ అనేది మనకు చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి.